ఆ మేఘం ఎక్కాలంటే ఆరోదిగా నీకు కావాల్సింది జయ జీవితం కావాలి. అది కాదులేండి, మీరు చేయండి బ్రదర్, మీరు చేయండి. మీరు ప్రార్థన గురించి ఇన్ని ప్రసంగాలు వింటారు కదా, చివరికి వచ్చి ఏం చెప్తారంటే, బ్రదర్ కొంచెం మా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్, సిస్టర్ మా కొరకు కొంచెం ప్రార్థన చేయండి సిస్టర్ అని చెప్తారు. ఒరే, మీరు ఇన్ని ప్రసంగాలు ఎందుకు వింటున్నారు? మీరు ప్రార్థన చేయాలని. యుద్ధ భూమిలో మీరు గెలవాలి. దేవుడు నన్ను గెలిపించాడు, నిన్ను కూడా గెలిపించాలని కోరుకుంటున్నాడు. ఈ లోకం యుద్ధ భూమి. ఈ యుద్ధ భూమిలో ప్రతి ఒక్కడు ఆయుధధరుడై నిలబడాలి. అంతేగాని నా చేత కాదండి మీరే చేయండి అని కూర్చుంటే కుదరదు. నువ్వు నిలబడితే ఆయన గెలిపిస్తాడు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 21వ వచనంలో ఒక చక్కని మాట ఉంటుంది. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చేదను. నువ్వు జయించకుండా సింహాసనాన్ని ఎక్కలేవు సహోదరి సహోదరుడా. అసలు నువ్వు జయించకపోతే మేఘం ఎక్కలేవు. ఇక పరలోకానికి ఏమి వెళ్తావు? సింహాసనం మీద ఏం కూర్చుంటావు? మేఘం ఎక్కాలంటే ఇక్కడ నువ్వు జయ జీవితాన్ని కలిగి ఉండాలి. నీ ఎదురుగా ఉండే ప్రతి సవాలుని తీసివేయమని కాదు, జయించటానికి అడుగు. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు అయ్యా నాకు ఈ కష్టం తీసేయి, ఈ శ్రమ తీసేయి, ఈ నింద తీసేయి, ఈ అవమానం తీసేయి, ఈ రోగం తీసేయి కాదు, దీన్ని జయించే శక్తి నాకు ఇవ్వు. ఈ రోగాన్ని పుకిట వేళ్లతో సహా పీకి వేసే శక్తి నాకు ఇవ్వు. ఈ శ్రమని, ఈ నిందని, ఈ అవమానాన్ని దవడ పంటి కింద తొక్కిపట్టే శక్తి నాకు ఇవ్వు. నా మడిమతో తొక్కిపట్టే శక్తి నాకు ఇవ్వు. ఈ నింద, అవమానం అసహ్యించుకున్న ప్రజల మధ్య నేను ఓర్పుగా ఉండే శక్తి నాకు ఇవ్వు, సహనంగా ఉండే శక్తి నాకు ఇవ్వు. ఇలా ప్రార్థన చేయి. అవతలకు పో, యువతలకు పో, తీసేయి, నువ్వే తీసేయి. ఈ ప్రార్థనలు ఎప్పుడు వర్కౌట్ అవ్వవు. జయించాలి. జయించాలంటే నీ ప్రార్థన కూడా జయానికి సంబంధించే ఉండాలి. జయించాలి, నాకు ఆ రోషం పుట్టించాను అని అడగాలి. అంతేగాని నువ్వు ఇంట్లో కూర్చొని అయ్యా అమ్మ అని మొక్కుతుంటే ఇక సాతానుగడు కూడా అబ్బా భలే చేశాను భలే చేశానని వాడు గొంతులేస్తాడు. నువ్వు చేయాల్సింది ఏంటంటే సాతానుగాడు యొక్క తలను నేను కూడా చిత్తకొడతాను యేసయ్యా, నాకు కూడా కొంచెం శక్తినిస్తావా అని అడగాలి. ఆ 12 మంది కూడా ఆ సరస్సులో ప్రయాణం చేస్తున్నారు. యేసయ్య అలల మీద నడుచుకుంటూ వస్తుంటాం వాళ్ళందరూ చూశారు. కానీ పేతురు ఒక్కడే అడిగాడు, అయ్యా నేను కూడా నీలాగా నడవాలన్న ఆశ ఉంది, నాకు కూడా అవకాశం ఇస్తావంటే రా పేతురు అని అన్నాడు.
నడిచాడా కొంత దూరమైనా విశ్వాసంతో? వాళ్ళందరికంటే పేతురే గొప్పోడు. ఎవరైతే నేను కూడా జయిస్తాను, నేను కూడా నీలాగా బ్రతుకుతాను యేసయ్యా, నాకు అలాంటి కృపనివ్వు యేసయ్యా అని ప్రార్థన చేస్తారో నిజంగా నమ్మండి, వారు ఖచ్చితంగా యేసయ్యలాగా బ్రతికి చూపిస్తారంతే. వారు ఖచ్చితంగా ఆ మేఘం ఎక్కే అర్హతను పొందుకుంటారంతే. వారు ఖచ్చితంగా పరలోకంలో ఆయన సింహాసనం మీద కూర్చుంటారంతే. ఇంకా తిరుగులేదు దానికి. నీ ప్రార్థన ఎప్పుడు కూడా యేసయ్యా నేను కూడా నీలాగా బ్రతకాలన్న ఆశ ఉందయ్యా, దయచేసి నీలాగా నీ రూపులోకి నన్ను మార్చయ్యా, నువ్వు జయించినట్లుగా నేను కూడా జయించాలి, నువ్వు సాతానుగాన్ని తల మీద తొక్కినట్టుగా ఆ ఘట సర్పాన్ని నేను కూడా తొక్కాలన్న ఆశ నాకుందయ్యా, నాకు కూడా ఒక్క అవకాశం ఇస్తావా యేసయ్యా? పొద్దునే లేచి ప్రార్థన చేయి. ప్రతిరోజు నీ కాలితో నిన్ను ఆయన సాతానుగాన్ని తొక్కిస్తూనే ఉంటాడు. ఒక గొప్ప దైవజనుడు ఈ మధ్య ఒక సాక్ష్యం చెప్పాడు, నాకు భలే నచ్చింది. ఈ లోకంలో ఉన్న సాతాను శక్తులు, దురాత్మ శక్తులు, ఇక కొంతమంది ఇతర దేవీ దేవతలను పేరు పెట్టుకొని పూజిస్తారు కదా, వాళ్ళందరంట ఒకరోజు నైటు ఆ దైవ సేవకుడి దగ్గరకు వచ్చి అడిగారంట, అయ్యా అయ్యా ఎందుకయ్యా మా కొరకు ఇట్లా ప్రార్థన చేస్తున్నావు, మమ్మల్ని ఎందుకయ్యా మా మీద ఇంత కక్ష ఎందుకయ్యా మీకు, మమ్మల్ని పోగొట్టు పోగొట్టు పోగొట్టు, మా కొరకు ఎందుకు ఇట్లా ప్రార్థన చేస్తున్నావు, మేము ఈ ఒళ్ళు మంటలు తట్టుకోలేకపోతున్నాము, కొంచెం మా మీద దయదలుచయ్యా అని చెప్పంట. ఆ ఊరు లేదా ఆ పట్టణంలో ఉన్న ఆ దెయ్యాల సమూహం లేదా ఆ సాతాను యొక్క సమూహం, ఆ సైన్యం అంతా వచ్చి ఆ సేవకుడు పాదాల మీద పడి మొరపెట్టుకుంటున్నాయంట. నీ ప్రార్థన ఖచ్చితంగా ప్రభువులాగా మారాలని కోరుకుంటే దురాత్మలేంటి, దుష్టాత్మలేంటి, ఏ దురాత్మ అంధకార క్రియాలయ శక్తి అయినా సరే నీ పాదాల దగ్గర పడి మొరపెట్టుకుంటాయి, మమ్మల్ని వదిలిపెట్టు మహానుభావ అని. అలా జయ జీవితం కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. అంతేగాని అయ్యో ఈ భూతం, అయ్యో ఈ దెయ్యం, అయ్యో ఇక నా పని అయిపోయింది, నా మీద దాడి చేసింది చీకటి శక్తి, దురాత్మ శక్తి నా మీద దాడి చేసింది, నువ్వు భయపడితే అవి నిన్ను భయపెడుతూనే ఉంటాయి. ప్రభు ఏమన్నాడు తెలుసా? అద్భుతమైన మాట అండి. గద్దించు పారిపోతాడు అంతే. అపవాదిని గద్దిస్తే వాడు పారిపోతే వాడి సైన్యం ఏ పాటిది, వాడి సైనికులు ఏ పాటి వాళ్ళు? నీ నోటి మాటకి అంత శక్తి ఉంది ప్రియా సహోదరి సహోదరుడా. అందుకే ఈ లోకంలో నువ్వు జయ జీవితం కలిగి ఉండాలి. జయ జీవితం కావాలంటే ఎలా ప్రార్థన చేయాలి? నీవలే నీవు జయించినట్టు అచ్చం అంతే, ఇంకా అటు ఇటు ఏమొద్దు. నువ్వు ఎలాగో జయించావో సాతానుగాన్ని, ఈ లోకాన్ని, లోకంలో ఉన్న పాపాన్ని, అపవిత్రతని నేను కూడా అలాగే జయించాలి యేసయ్యా, నాకు ఆ కృపనివ్వయ్యా అని పొద్దున లేచి నువ్వు అడుగు. ఆ రోజంతా జయ జీవితమే ఇస్తాడు నీకు. ఆ మాటకొస్తే నీ బ్రతుకు కాలమంతా జయశాలిగా బ్రతుకుతావు అంతే. ఆ మేఘం ఎక్కాలంటే ఏడో అర్హత ఏంటో తెలుసా? అసలు నువ్వే మేఘంలా మారిపోవాలి. హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉండగా సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపాన్ని కూడా జయించుకుంటూ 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 రక్షణలో 7 మెట్లు ఎక్కి పోయి ఆ మేఘం ఎక్కుదువుగాక. అంతే, సింపుల్. మేఘంలాగా మారిపోవాలండి. మేఘంలాగా మారిపోతే మేఘమే ఎక్కిపోతాం. మేఘం ఎవరైనా ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మేఘారూఢుడై వస్తాడు, మేఘం ఎక్కి వస్తాడు. ఆయనే మేఘం. ఆ మేఘంలాగా నువ్వు మారిపోతే మేఘం ఎక్కి అర్హతను పొందుకుంటావు. మేఘం అంటే ఏంటంటారు? మేఘం అంటే ఏం లేదండి, నీళ్లు. అంతేనా? మేఘంలో ఏముంటాయి? ఏదైనా ముడి పదార్థం ఉంటుంది అనుకుంటున్నారా మీరు? మేఘం నిండా నీళ్లే ఉంటాయి. నీరు దేనికి సూచన? మన కన్నీటి ప్రార్థనకు సూచన. నీరు దేనికి సూచన? పరిశుద్ధాత్మ అభిషేకానికి సూచన. నీరు దేనికి సూచన? వాక్యమునకు సూచన. మనం నిత్యము కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంటే అదే ఒక మేఘంలాగా నిన్ను అలా తీసుకెళ్ళి ప్రభు రాకడలో మేఘాన్ని ఎక్కిస్తుంది. నువ్వు నిత్యము పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపబడుతూ ప్రార్థన చేస్తూ ఉంటే, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకాన్ని నువ్వు కలిగి ఉంటే, అలా ఆయన ఇలా తీసుకెళ్ళి నిన్ను మేఘం ఎక్కిస్తాడు. బైబిల్లో రాయబడిన మాట, వాక్యమనే ఉదక స్నానమును నిత్యము చేస్తూ ఉంటే అలా ఆ వాక్యమే నిన్ను తీసుకెళ్ళి మేఘం ఎక్కిస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వేమైపోవాలో తెలుసా? మేఘం ఎక్కాలంటే మేఘంలాగా మారిపోవాలి. అర్థమవుతుందా? మేఘంలాగా మారిపోతే మేఘం ఎక్కటం చాలా ఈజీ అండి. ఈరోజు ప్రశ్న వేసుకో, ఈ ఏడిట్లో 7 అర్హతల్లో ఏ అర్హతనైనా నువ్వు ఒకవేళ కలిగి ఉండలేదా? 7 అర్హతల్లో నీకుంటేనే, మొదటి అర్హత యేసయ్య నిజదేవుడని నమ్మాలి. రెండవ అర్హత బాప్తీసం పొందుకొని ఉండాలి. మూడవ అర్హత ఆయన చిత్తం చేస్తూ ఉండాలి. నాలుగో అర్హత పరిశుద్ధంగా జీవిస్తూ ఉండాలి. ఐదవ అర్హత నమ్మకం కలిగి ఉండాలి. ఆరో అర్హత జయజీతం కలిగి ఉండాలి. ఏడవ అర్హత మేఘంలాగా మారిపోవాలి. అంతే. అలా నువ్వు మారిపోతే ఇప్పుడు సెకండ్ కమింగ్లో ఆయన మేఘం ఎక్కి వచ్చినప్పుడు నిన్ను కూడా ఆయన మేఘం ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతాడు. పరలోకంలో అక్కడ నీకు యుగాయుగాలు యుగాయుగాలు ఇందు భోజనమే, యుగాయుగాలు నువ్వు యుగాయుగాలు ప్రభువుతో కలిసి జీవించటానికి అక్కడ నీకు అవకాశం ఇస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన సింహాసనమందు నీకు స్థానం ఇస్తాడు. ఆయన ఆలయంలో నిన్ను ఒక ధ్వజస్తంభంగా నిలబెడతాడు. అంత మాత్రమే కాదు, ఆయన యొక్క పరలోకంలో ఉన్న జీవవృక్ష ఫలాలు తినే కృపావరాన్ని నీకు ఇస్తాడు. మీలో ఎంతమందికి ఆయనతో పాటు యుగాయుగాలు జీవించాలని ఆశ ఉంది?
ఆయనతో పాటు ఎక్కి ఆయన వచ్చినప్పుడు ఆయన మేఘం ఎక్కి వెళ్ళి ప్రభుతో పరలోకంలో యుగాయుగాలు జీవించాలన్న ఆశ నాకు కూడా ఉన్నది బ్రదర్ అన్న ప్రతి ఒక్కరు కూడా మీ చేతులు ఎత్తండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, సర్వోన్నతుడా, లోకరక్షకుడా, ఎందరైతే మా బిడ్డలు చేతులెత్తారో ఎత్తబడిన చెయ్యి ప్రతి చెయ్యి కూడా యేసు నామమున మేఘం ఎక్కే అర్హతను దయచేయండి. నీ యొక్క రాకడలో ప్రభువా మా బిడ్డలందరూ కూడా 7 పాయింట్లు పరిశీలించుకొని, ఒకవేళ ఇప్పటికే 7 అర్హతల్లో ఒక్క అర్హత కూడా లేకుండా ఉంటే యేసునామం ఇప్పుడే తీర్మానం తీసుకొని ప్రతి అర్హత కొరకు ప్రయాసపడుటకు కృప దయచేయండి. నువ్వు మేఘారుడివై ఈరోజు రేపో ఎల్లుండు ఎప్పుడైనా వస్తావు. నువ్వు వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా సిద్ధపడి ఈ అర్హతలన్నీ పొందుకొని నీ మేఘం ఎక్కాలి. చేతులెత్తిన ప్రతి బిడ్డ, వారి కుటుంబంలో ఉన్న వారి భర్తలు, వారి భార్యలు, వారి పిల్లలతో సహా ప్రతి ఒక్కరు ఒక్క డెక్క కూడా విడవబడకుండా ప్రతి ఒక్కరు కూడా నీ మేఘం ఎక్కి పరలోకంలో నీతో పాటు యుగాయుగాలు మేమందరం జీవించినట్లు కృప దయచేయమని సమస్త మహిమ ఘనత క్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.